Hi to all. చూడండి, ఇగో మా అమ్మమ్మ అందరికీ అన్నం పెడుతుంది. ఇట్లా చెట్టు కింద కూర్చొని, ఇట్లా చెట్టు కింద కూర్చొని అప్పటి కాలంలో ఎట్లా తినేదో చూడండి. మా పిల్లలందరికీ అన్నం పెడుతుంది. అమ్మమ్మ చేయి ముద్ద ఎంత బాగుంటుంది. మీకు ఎవరన్నా ఇట్లా పెడితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, అన్నం తింటున్నాం మేము.
మంచిగా పెట్టు. నిండా కొట్టు, నిండా కొట్టు.
ఇట్లా ఇట్లా విసుకు ముద్దలకు. చూడండి, ఇట్లా ఎంతమంది తింటారు, ఎంతమంది అమ్మమ్మలు ఉన్నారు మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? మేమైతే తింటున్నాం.